జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, తేజోమయుడగు దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన సొంత రక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయాన 66 పుస్తకాల బైబిల్ గ్రంథం నుండి ఒక సందేశం, దూతల చేత దేవుడు చేయించిన గొప్ప కార్యములు. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్నా ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ఆయన కుమారుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించే వారిగా, ఆనందించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు నా ఒక చిన్న ప్రార్థన, నాతో పాటు మీరు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ పిల్లలకు తండ్రి ఏదైతే నేర్పించారో, నా హృదయంలో ఉంచినారో అవి చెప్పుచుండగా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును నన్ను మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటను బిడ్డలు వినుచుండగా వారి యొక్క వినగలిగి వారి యొక్క హృదయంలో తండ్రి నిన్ను ప్రతిష్ఠించుకొని తండ్రి మరియు వినగలిగే చెవులను గ్రహించే హృదయాన్ని బిడ్డలకు దయచేసి, అవి మాత్రమే కాకుండా వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రపంచ క్రైస్తవ సహోదరి సహోదరి మనులందరికీ ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము దూతల చేత దేవుడు చేయించిన గొప్ప కార్యములు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయం 20 వచనంలోని మాటలను మనము ఒకసారి పరిశీలన చేద్దాం. బైబిల్ ఉన్నవారు బైబిల్ తెరిచి అలా ఉన్నవో లేవో పరిశీలన చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధాత్మ ద్వారా గర్భం వచ్చింది మరియా తల్లికి. కన్య అయిన మరియా గర్భం దాల్చింది. కన్య అయిన మరియా గర్భం దాల్చింది. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇది జరగని కార్యక్రమం. ఒక తండ్రిలో నుండి ఒక కణం రాంది ఏ విధంగానైతే అండము విడుదల కాంది, ఆ యొక్క గర్భం అనేది, ఆ యొక్క కడుపులో గర్భం అనేది రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రిలో నుంచి కణం రావాలి, తల్లిలో నుంచి అండం రావాలి. అప్పుడు మాత్రమే ఒక గర్భం దాల్చడానికి అవకాశం ఉంటుంది అని మనకు ఈ లోకంలో ఉన్న సైన్స్ తెలియజేస్తా ఉన్నది. ఈ యొక్క సైన్స్ దేవుడు సృజించింది మాత్రమే, దేవునికి అసాధ్యమైనది అంటూ ఏది లేదు. ప్రియమైన దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం వచ్చింది కన్య అయిన మరియకు. గాబ్రియేలు అనే ఒక దూత ఆ యొక్క మరియ దగ్గరికి వచ్చి స్వప్నమందు, దయాప్రాప్తులారా ప్రాప్తురాలా మీకు శుభం అని ఒక దూత, గాబ్రియేలు దూత ఆ యొక్క మరియ, కన్య అయిన మరియ దగ్గరికి వచ్చి చెప్పడం ద్వారా కన్య అయిన మరియా ఆ యొక్క దేవదూత చెప్పిన మాటలకు అంగీకరించింది. దేవుని యొక్క కుమారుడు అని అనబడతాడు అతను, దావీదు కుమారుడు అనబడతాడు. అతడు తన ప్రజలందరి కొరకు విమోచనగా, రక్షణగా దేవుడు ఆయనను ఆ యొక్క కన్య గర్భాన పంపించబోతున్నాడు అనేక విషయాన్ని దేవదూత ఆ యొక్క మరియకు తెలియజేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దూతల ద్వారా దేవుడు ఎలాంటి పనులు చేయిస్తున్నాడో ఈ యొక్క మాటల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇంకొక వచనానికి మనం వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో సాతాను చెప్తా ఉంది కదా, యేసుక్రీస్తు ప్రభువు 40 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ఆ యొక్క అరణ్యంలో ఉపవాసం ఉండి ఆ యొక్క ఆయన శరీరాన్ని నలగొట్టుకున్న తర్వాత ఆ యొక్క 40 రోజులు ఉపవాసము ఉన్న రోజులలో కూడా ఆ యొక్క అడవి జంతువుల మధ్యలో అరణ్యంలో యేసుక్రీస్తు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి జీవించాడు అడవి మృగముల మధ్య. ఆ సమయంలో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచారము చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. దేవుని యొక్క దూతలు యేసుక్రీస్తు ప్రభుకు పరిచారము చేశాయి. ఆనాడున్న యేసుక్రీస్తు కంటే ముందున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలందరికీ కూడా దేవుని యొక్క దూతలు వచ్చి పరిచారం చేశాయి, గొప్ప గొప్ప కార్యాలు చేశాయి. దేవుని చేత ఏమైతే చేయవలసిన పనులు ఏమైతే ఉన్నాయో, దేవుడు భూలోకంలో ఉన్న ప్రజలకు ఎలాంటి మేలులు కలుగజేస్తాడో, ఎలాంటి కీడు కలుగజేస్తాడో, దేవుడిచ్చే పనిష్మెంట్లు ఏదైతే ఉందో, దేవుడిచ్చే మేలులు ఏమైతే ఉన్నాయో అన్ని కూడా తన దూతల ద్వారా దేవుడు చేయించుకుంటా ఉంటాడు అనేక విషయాన్ని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది.
ఏమని తెలియజేస్తా ఉన్నది అని అంటే, సాతానుడు వచ్చి, సాతానుడు అపవాది, వాడు అబద్ధికుడు, వాడు వచ్చి ఏమని చెప్తా ఉన్నాడంటే, యేసుక్రీస్తు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ఆయన అరణ్యంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనతో ఏమని చెప్తా ఉంది సాతాను అని అంటే, నాకు సాగిలపాడు, ఈ యొక్క రాజ్యాలన్నీ నీకు ఇచ్చేస్తాను, ఈ లోక రాజ్య మహిమ అంతా కూడా నీకు ఇచ్చేస్తాను, నాకు సాగిలపాడు, నాకు నమస్కారం చేయి అని సాతానుడు చెప్పిన తర్వాత 3 సార్లు శోధించాడు. అప్పుడు సాతాను శోధించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా ఆకలి కొని ఉన్నాడు, రాళ్ళను రొట్టెలు చేసుకోమని తినమని కూడా వాడు బోధించాడు. వాడు ఇది నిజమా అని ఆది కాండములో పాము ఏ విధంగానైతే చెప్పి ఆ యొక్క హవ్వను మోసపరిచిందో అదే విధంగా ఇక్కడ సాతానుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభును శోధిస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏమని చెప్తా ఉన్నాడు అని అంటే, నీ దేవుడైన ప్రభువుకు నమస్కరించి పూజించి ఆయన మాత్రమే సేవించాలని బైబిల్ గ్రంథంలో రాసింది కదా ధర్మశాస్త్రంలో. నేను నీకెందుకు నమస్కారం చేస్తా, నేను నీకెందుకు పూజ చేస్తా, నీకెందుకు సాగిల పడతాను? ధర్మశాస్త్రం అంతా కూడా నాకు తెలుసు. ధర్మశాస్త్రంలో, మోషే ధర్మశాస్త్రంలో ఏం రాసి ఉంది అంటే, సర్వ సృష్టికర్త అయిన దేవునిని మాత్రమే ఆరాధించాలి, దేవునిని మాత్రమే స్తుతించాలి, దేవునిని మాత్రమే మహిమపరచాలి, ఆయనకు మాత్రమే నమస్కారం చేయాలి, ఆయనకు మాత్రమే పాదాభివందనం చేయాలి, ఆయననే స్తుతించాలి, ఆయననే ఘనపరచాలి, ఆయననే మహిమపరచాలి, ఆయననే గొప్ప చేయాలి అని రాసి ఉంది అని యేసుక్రీస్తు ప్రభు సమాధానం ఇచ్చాడు. సాతానా నిన్ను శోధించకు, నువ్వు వెళ్ళిపో అని యేసుక్రీస్తు ప్రభు సాతానును గద్దించాడు. వెళ్ళిపోయింది సాతాను. దేవదూతలు వచ్చి యేసుక్రీస్తు ప్రభువుకు పరిచారం చేశాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. దొంగ బోధకులు చాలా మంది ఉన్నారు లోకంలో. వారికి అర్థం కావట్లేదు బైబిల్. యేసుక్రీస్తు కాలం వరకు కూడా ప్రజలకు దేవుడు ఏమైతే మేలు చేయాలనుకున్నాడో, ప్రజలు దేవునికి అయిష్టంగా దేవుణ్ణి త్యజించి, దేవుణ్ణి వ్యతిరేకించి, దేవుని సన్నిధి నుంచి దూరమైన ప్రతి ప్రజలకు దేవుడు శిక్ష వేసినా, దేవుడు మేలు చేసినా, దేవదూతలు పరలోకంలో నుంచి వచ్చి ఆ ప్రజలకు కీడు మేలులు చేసినాయి తప్ప దేవుడు ఎప్పుడు కూడా భూమి మీదకి దిగి రాలేదు.
ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క కన్య గర్భాన కంటే ముందు ఎప్పుడు కూడా భూలోకంలో సంచరించలేదు. ఒక తల్లి గర్భంలోనికి వచ్చిన తర్వాత మాత్రమే, ఒక కన్య గర్భాన వచ్చిన తర్వాతనే ఆయన యొక్క ఉనికి భూమి మీద ఉన్నది. ఇలా నమ్మండి, మీరు రక్షించబడతారు, లేకుంటే నిత్య నాశనమే. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది ఈ విధంగా. బైబిల్ వ్యతిరేకంగా ఎవరైనా పావులు కదిపితే పీకుతాడు. ఏమైనా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప సందేశం ఈ రోజున మనం వింటున్నాం. 22వ అధ్యాయం 42వ వచనంలో, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, నీ చిత్తమైతేనే అని యేసుక్రీస్తు ప్రభు తను రేపు సంభవించే సంఘటనలు ఏమైతే ఆయన తలంచుకుంటున్నాడో అప్పుడు ఆయన ఆ యొక్క రాబోయే శ్రమ ఏమైతే ఉన్నాయో తట్టుకోలేక ఆయన యొక్క చెమట రక్త బిందువులుగా మారినప్పుడు ఆయన తట్టుకోలేకపోతా ఉన్నాడు. రాబోయే ఆ యొక్క భయంకరమైన ఆ యొక్క ముళ్ళ కిరీటం, తల మీద గాయాలు, కాళ్ళ మీద గాయాలు, ఆ యొక్క శరీరం నిండా దెబ్బలు, కొరడ దెబ్బలు, చర్మం అంతా కూడా దున్నబడతా ఉంటది. ఆ భయంకరమైన శిక్షను ఆయనకు ఆత్మలో తలుచుకొని ఆ యొక్క చెమట రక్త బిందువులుగా మారి భూమి మీద పడతా ఉంది. ఆయన గుండె వీక్ అవుతా ఉంది. ఆయన ఆత్మలో బాధపడతా ఉన్నాడు. అప్పుడు చెప్తున్న మాట, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము అని దేవుణ్ణి వేడుకుంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుని కుమారులారా, అప్పుడు నీ చిత్తమైతేనే తొలగించు, నా చిత్తం కాదు ప్రభువా అని దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభు అడిగిన తర్వాత దేవుని దగ్గర నుంచి సమాధానం రాలేదు. సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టమని దేవుడు పంపించాడు కదా. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన నియమించాడు కదా, నీ కొరకు, నా కొరకు, సర్వ ప్రపంచంలో కొరకు, సర్వ ప్రపంచంలో ఉన్న ఆరిన నేల మీద బ్రతుకుతున్న ఈ 850 కోట్ల జనాంగం కోసం రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రభును జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ఆయనను నియమించాడు. ఈ విషయం తెలియక అనవసరంగా యేసుక్రీస్తు ప్రభును ఎంతో యేసుక్రీస్తు ప్రభును దేవుని కంటే గొప్ప చేసి దేవుని స్థానంలో కూర్చోబెడతా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, పాపానికి నిలయమైతుంది మీ హృదయము.
దేవుని నుంచి దూరం అవుతారు, దేవుని యొక్క సన్నిధి నుంచి దూరం అవుతారు. ఆ కయీన్లాగా దేవునికి రావాల్సిన మహిమను మనుషులకు ఇవ్వడానికి వీల్లేదు. రక్త మాంసాలు దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునే నేరమని బైబిల్ గ్రంథం తెలియజేయట్లేదా? ఏం చదువుతున్నారు మీరు బైబిల్స్? 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలను పరిశీలన చేసినట్టయితే ఇదే అర్థమవుతా ఉన్నది. తండ్రి అయిన దేవుని కంటే గొప్పవాడు ఎవడు లేడు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, ఈ యొక్క విశ్వంలో గాని. ఆయన స్థానంలో ఎవరిని పెట్టడానికి వీల్లేదు. సర్వ మానవాళి రక్షణ కొరకు జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తును మన కోసం ఏర్పరిచాడు దేవుడు. తగిన కాలమందు సమయం అన్ని కూడా సమయం అనుకూలించిన తర్వాత, పాపము పరిపక్వమైన తర్వాత యేసు క్రీస్తు ప్రభును 2000 సంవత్సరాల క్రితము ఒక కన్య గర్భాన జన్మింపజేశాడు దేవుడు. ఆ యొక్క కన్య గర్భాన జన్మించి చేయడానికి కారణం ఏమిటంటే ఆయనకు ఒక ప్రత్యేకత ఉండాలి అన్న ఉద్దేశంతో మాత్రమే, ఆయన నరుడు మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి, బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేయాలి. బ్రతుకుట క్రీస్తు అయితే చావైతే మేలు అన్న అపోస్తలుడైన పౌలు బోధల నుంచి తప్పిపోయి పౌలుకు వ్యతిరేకంగా, యేసుక్రీస్తు ప్రభువుకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు చాలా మంది క్రైస్తవ బోధకులు. ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మీకు అర్థమవుద్ది. లూకా సువార్త 24వ అధ్యాయం 4వ వచనంలో మరి ఒక మాట దేవదూతల గురించి. ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు సమాధి నుండి దేవుడు లేపిన తర్వాత, సమాధుల నుంచి దేవుడు లేపిన తర్వాత ఒక ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు, ఇద్దరు మనుషులు ఆ యొక్క సమాధిలో కనబడ్డారు ఆ స్త్రీలకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క దేవదూతలు పరలోకముల నుంచి దేవదూతలు దేవుని చేత ఆజ్ఞ పొంది ఆ ఇద్దరు దేవదూతలు వచ్చి ఆ రాయిని పొర్లించి యేసుక్రీస్తు ప్రభును బయటికి తీసుకొని వచ్చారు. అర్థమవుతుందా? అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తా ఉన్నది. దేవుడు రాలేదు, దేవుని యొక్క దూతలు వచ్చాయి, యేసుక్రీస్తు ప్రభు సమాధి నుంచి లేపాయి, రాయిని పొర్లించింది దేవదూతలు. రోమా సైన్యము, రోమా సంస్థానంలో ఉన్న ఆ పిలాతు యొక్క ఆజ్ఞ ఏమైంది అని అంటే, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభును సమాధి చేసిన తర్వాత సమాధికి పెద్ద బండ పెట్టి బయటికి రాకుండా మానవులు ఎవడు కూడా కదపలేని విధంగా ఆయన దాన్ని లాక్ చేశాడు. దేవునికి అసాధ్యమైన ఏమైనా ఉన్నదా? దేవదూత పంపిస్తే హిజ్కియా కాలంలో 1,85,000 మందిని ఒక్కటే రాత్రికి రాత్రే చంపేసింది దేవదూత.
దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుని దూతలు వచ్చి అక్కడ 1,85,000 మందిని ఏ విధంగానైతే హిజ్కియా కాలంలో చంపేసిందో, యేసు క్రీస్తు ప్రభు సమాధుల నుంచి దేవుడు లేపాలని దేవుని యొక్క చిత్తంలో ఉన్నది కనుక దేవుని యొక్క దూతలు వచ్చి యేసు క్రీస్తు ప్రభును సమాధుల నుంచి బయటికి తీసుకొని వచ్చాయి. రాయిని పొర్లించి సమాధుల నుంచి దేవుడు లేపబడ్డా, సమాధుల నుంచి యేసు క్రీస్తు ప్రభు లేపబడ్డాడు దేవుని చేత. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఇంకో మాట, ఇంకొక వాక్యం, అపోస్తలుల కార్యములో 1వ అధ్యాయం 10వ వచనము. తెల్లని వస్త్రములు ధరించుకొని ఇద్దరు మనుషులు ఆరోహణమైనప్పుడు కనబడ్డారు. యేసు క్రీస్తు ప్రభు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత భూమి మీద 40 రోజులు తనకిష్టమైన తనతో సావాసం చేసిన తన యొక్క శిష్యులు కొంతమందికి కనపడి వారికి దేవుని యొక్క రాజ్యం గురించి, దేవుని యొక్క నీతిని గురించి, నేను పునరుత్థానుడైనా దేవుడు నన్ను లేపాడు సమాధుల నుంచి అని ఆయన మహిమ శరీరాన్ని కనబరుచుకున్న తర్వాత ఆయన ఆరోహణం అయ్యే సమయంలో, ఆరోహణమైన తర్వాత తెల్లటి వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు అక్కడ నిలబడి ఉన్నారు. ఏమని అంటున్నారు వారు? యేసు క్రీస్తు ప్రభును దేవుడు పరలోకానికి చేర్చుకున్నాడు, తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఆయన ఏ విధంగానైతే ఈ యొక్క భూమి నుంచి ఆరోహణమయ్యాడో పరలోకానికి, తిరిగి మళ్ళీ భూమి మీదకి రానై ఉన్నాడు అనే విషయాన్ని దేవదూతలు తెలియజేశాయి. దేవుని యొక్క వార్తాహరులే దేవదూతలు, దేవుని యొక్క వార్తాహరులే, దేవుని యొక్క సందేశాన్ని తీసుకొని వచ్చేవారే దేవదూతలు. అర్థమవుతుందా బైబిల్ గ్రంథం? దేవుని యొక్క సందేశాన్ని ప్రజలకు తెలియజేసేవారే, దేవుని యొక్క వార్తను తీసుకొని వచ్చేవారే, దేవుని యొక్క ఈవులను తీసుకొని వచ్చేవారే, దేవుని యొక్క గొప్ప కార్యాలు చేసేవారే దేవదూతలు. దేవదూతలు దేవుని పనులను, దేవుడు చెప్పాల్సిన పనులు, దేవుడు చేయాల్సిన పనులు, దేవుడు డైరెక్ట్ భూమి మీదకి రాడు. దేవుడు ఆత్మ. దేవునిని ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఈ సృష్టి అంతా ఒక కుండ అయితే కుమ్మరివాడు తండ్రి అయిన దేవుడు అంత గొప్పవాడు. కుండ చిన్నదే, మనిషి పెద్దవాడు.
నీవు, నేను, సంఘం, ఈ యొక్క సర్వ సృష్టి, సర్వ ప్రకృతి, భూగోళం, ఈ యొక్క మొత్తం ఏదైతే ఉన్నదో, ఈ బ్రహ్మాండం ఏదైతే ఉందో, ఈ విశ్వం ఏమైతే ఉందో, ఈ ప్రపంచం ఏమైతే ఉందో అదంతా కూడా దేవుని యొక్క సృష్టి. సృష్టికర్త యెహోవా మాత్రమే, యేసుక్రీస్తు కాదు అని ఖరాఖండిగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దూతలు యేసుక్రీస్తు కంటే ముందున్న ఆ సమాజానికి సేవలు అందించాయి. హెబ్రీ గ్రంథంలో చెప్తున్నాడు కదా, దేవుని యొక్క దూతలు తన పరిచారకులుగాను అగ్ని జ్వాలలుగాను తను చేసుకొని ఉన్నాడు దేవుడు. దేవుడు డైరెక్ట్ భూమి మీదకి రాడు, దేవునికి రక్త మాంసాలు ఉండవు. యేసుక్రీస్తు ప్రభు మాత్రం రక్త మాంసాలు ఉన్నాయి, ఆయనకు ఒక శరీరం ఉన్నది, ఆయన భూమి మీద జీవించాడు, ఆయన నరుడు, ఆయన మనుషుడు, ఆయన దేవుని యొక్క ఇష్టానుసారుడు, దేవుని యొక్క కార్యాలు చేసిన వాడు, దేవుని యొక్క ఆత్మను పొందినవాడు, దేవుని చేత అభిషేకించబడిన వాడు, దేవుని చేత నిర్ణయించబడ్డవాడు, దేవుని చేత నియమించబడిన వాడు, దేవుని చేత గొప్ప చేయబడ్డవాడు, దేవుని చేత మహిమ పొందినవాడు, దేవుని చేత స్వీకరించబడినవాడు, దేవుని యొక్క రాజ్యంలో, దేవుని యొక్క పరలోకంలో ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. అంత గొప్ప చేశాడు. ఎందుకు చేశాడు? తనకు అప్పచెప్పిన బాధ్యత పూర్తిగా భూమి మీద నెరవేర్చాడు గనుక దేవుడు ఆయనను ఆ యొక్క అధికంగా హెచ్చించి పరలోకమందును, భూమి మీదను, భూమి కింద నీళ్ళను, పాతాళ లోకమందును సర్వాధికారం ఇచ్చి దేవుడు ఆయనను గొప్ప చేశాడు. నిన్ను నన్ను కూడా యేసుక్రీస్తు మాటల ప్రకారంగా జీవించి తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారంగా ఎవరైతే భూమి మీద బ్రతుకుతాడో నిన్ను నన్ను కూడా దేవుడు గొప్ప చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక వచనం మనం నేర్చుకుందాం. 1వ అధ్యాయం 8వ వచనం 9వ వచనంలో లూకా రాసిన సువార్తలో గొర్రెల కాపర్ల యొద్దకు రాత్రి వేళ పొలములో కాచుకొంచుండగా, గొర్రెలను కాచుకొంచుండగా ఆ కాపర్ల యొద్దకు దేవదూత వచ్చింది. గాబ్రియేలు దూత వచ్చి వారికి శుభవచనం తెలియజేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ కార్యక్రమమైన దూతలే చేస్తా ఉన్నారు. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయం 49వ వచనంలో యుగ సమాప్తి అందు దేవదూతలు వచ్చి ఆ యొక్క నీతి మంతుల నుండి దుష్టులను వేరు చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు నీతి మంతుల నుంచి దుష్టులను వేరు వేస్తారు. బియ్యంలో నుంచి మెరుగలను వేరు చేస్తారు. బియ్యంలో నుంచి మెరుగలను వేరు చేస్తారు. గోధుమల నుంచి గురుగులను వేరు చేస్తారు. నీతిమంతుల నుంచి పాపులను వేరు చేస్తారు. పరిశుద్ధతల నుంచి పరిశుద్ధులలో నుండి అపవిత్రులను వేరుపరుస్తారు.
పాపం చేసిన వారు అందరినీ పక్కకు పడేసి చెట్టుల నుంచి ఏ విధంగానైతే ఎండిపోయిన కొమ్మలు ఏ విధంగానైతే ఉంటాయో నరికి పక్కకు పడవేస్తే ఆ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏ విధంగానైతే చెత్తలు వేసి కాలబెడతారో ఈ దేవదూతలు కూడా ఆ విధంగానే ఆ పనికిరాని మొక్కలు ఏమైతే ఉన్నాయో దేవుని యొక్క సేవకులు కనుక ఆ దేవదూతలు వచ్చి ఆ యొక్క పాడైన ఆ యొక్క ఎండిపోయిన మొక్కలు, నీతి క్రియలు లేని మొక్కలు, నీతి క్రియలు లేని వ్యక్తులు, దేవుని సంబంధులు కాని వారు, దేవుని యొక్క ఇష్టానుసారంగా నడవని వారు, క్రీస్తు బాటలో నడవని వారు ఎవరైతే ఉన్నారో క్రీస్తును దేవుని కుమారుడని నమ్మక దేవుడని నమ్మే వారికి మన రక్షణ కొరకు, మన విమోచన కొరకు, మన పాప క్షమాపణ నిమిత్తము, మన పాపములు కడగడానికి యేసు క్రీస్తు ప్రభువు దేవుడు నిర్ణయించాడని ఎవరైతే నమ్మకుండా దొంగ బోధల వైపు వెళ్తారో వారందరికీ కూడా అదే విషయంలో ఒకటి ఆ ఎండిపోయిన ఆ యొక్క కొమ్మలు లాంటి వారు, ఆ తీగల లాంటి వారు, దేవుడు వారందరినీ కూడా వేరి నరకంలో పడేస్తాడు అని బైబిల్ సెలవిస్తా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యందు మీ మాటలు ఉండాలి, నా యందు మీ మాటలు ఉండాలి, మీ యందు నా మాటలు ఉండాలి. అప్పుడు నాతో మీరు కలిసి జీవిస్తారు. నేను జయించి నా తండ్రి సింహాసనం పక్క కూర్చున్న ప్రకారము జయించి వానికి నా సింహాసనం మీద కూర్చుండబెట్టుతున్నాను యేసుక్రీస్తు ప్రభు చెప్పలేదా? యేసుక్రీస్తు ప్రభుని ఏ విధంగా గొప్ప చేయాలి అని ఒకసారి ఆలోచన చేసుకున్నట్టయితే దేవదూతలు వచ్చి ఆయనకు పరిచారం చేశాయి. ఆయన పరలోకానికి ఆరోహణమైన తర్వాత దేవదూతలు సంబరపడ్డాయి. ఆయన ఈ భూమి మీద జన్మించినప్పుడు దేవదూతలు సంబరపడ్డాయి. ఈ యొక్క సృష్టి మొత్తం కూడా దేవదూతలమయం. ఈ విధంగా ఆలోచన చేసుకొని వాక్యాన్ని సరిగ్గా మీరు విభజించి పరిశోధించి ఈ వాక్యానుసారంగా మీరు జీవిస్తే దేవుని యొక్క కృపను పొందుతారు, మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు, మీరు గొప్ప చేయబడతారు. మీరు చేసే పనులన్నింటినీ కూడా దేవుడు సఫలం చేస్తాడు. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. మీ వినికిట్లో ఈ వాక్యాలన్నీ కూడా ఫలించును గాక. ఈ ప్రార్థన, ఈ యొక్క వాక్యం విన్న మీరందరూ ధన్యులు. వాక్యం ఇంతటితో నేను ముగిస్తున్నాను. అందరు నాతో పాటు ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను. నాయన, మీరు నాలో ఉంచిన ప్రతి మాటను నాయన నీ బిడ్డలకు తెలియజేశాను.
బిడ్డలు తండ్రి వాటిని సత్యాన్వేషణ చేసి, సత్యాన్ని అన్వేషించి, బైబిల్ను పరిశోధించి, అలా ఉన్నవో లేవో అని పరిశోధించి వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను అనుగ్రహించి మీ చేత ఆశీర్వాదాలు పొందే విధంగా సాయం చేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.